హాయ్ అండి, welcome back to D two News Telugu channel. ఈ న్యూస్ అనేది మీలో చాలామందికి ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఆ న్యూస్ ఏంటంటే, ఏపీలో బంపర్ ఆఫర్, ఐదు వేల రూపాయలకి ఎలక్ట్రిక్ సైకిల్. దరఖాస్తు విధానం ఎలా, అర్హతలు ఏంటి, Ap electric cycle Schemes దానికి దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉంటుంది, ఎలిజిబిలిటీ ఏంటి, ప్రధ ఎలక్ట్రికల్ సైకిల్ ప్రధాన ఉద్దేశం ఏంటి, ఎలక్ట్రిక్ సైకిల్ ధర మరియు చెల్లింపు వివరాలు ఎలా ఉన్నాయి, అలాగే దరఖాస్తు చేసుకునే విధానం ఎక్కడ చేసుకోవాలి, దానికి కావాల్సిన పత్రాలు ఏంటి, ఎలక్ట్రిక్ సైకిల్ వల్ల అసలు కలిగే ప్రయోజనాలు ఏంటి, ఈ ఎలక్ట్రిక్ సైకిల్ పొందడానికి ఎవరు అర్హులు, అలాగే ఇది కేవలం కుప్పం నియోజకవర్గానికే ఇస్తారా, కేవలం ఐదు వేల రూపాయలు కడితే సైకిల్ ఇచ్చేస్తారా, ప్రభుత్వ ఉద్యోగులు కూడా దీనికి అర్హులేనా లాంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Ap electric cycle scheme అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణ కోసం వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించే క్రమంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే నినాదంతో ప్రజలకు ఎలక్ట్రిక్ వాహనాలను అందుబాటులోకి తీసుకువస్తుంది. ఇందులో భాగంగా సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేలా కేవలం ఐదు వేల రూపాయలు ప్రాథమిక చెల్లింపుతో, ఓన్లీ ఐదు వేల రూపాయలతో ప్రాథమిక ఫస్ట్ చెల్లింపుతో ఎలక్ట్రిక్ సైకిల్ను పంపిణీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు, దరఖాస్తు ప్రక్రియ మరియు అర్హతల గురించి పూర్తిగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూసేయండి. ఎలక్ట్రిక్ సైకిల్ పథకం ప్రధాన ఉద్దేశం వచ్చి వాయు మరియు ధ్వని కాలుష్యాన్ని నియంత్రించడం ముఖ్య ఉద్దేశం అనమాట. దీని ప్రధాన లక్ష్యం అయితే అది. ఏపీ ప్రభుత్వం ఎలక్ట్రిక్ సైకిల్ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే సింగిల్ యూజ్ ప్లాస్టిక్పై నిషేధం ప్రభుత్వం ఇప్పుడు గ్రీన్ ఎనర్జీ ఎనర్జీని ప్రోత్సహించే దిశగా అడుగులైతే వేస్తుంది. ఈ జనవరి ముప్పై ఒకటో తేదీన సీఎం చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గం నుండి ఈ పథకాన్ని అధికారికంగా ప్రారంభించారంట. ప్రభుత్వం పంపిణీ చేయనున్న ఈ ఎలక్ట్రిక్ సైకిల్ అసలు విలువ వచ్చి ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అనగా ఇరవై నాలుగు వేల రూపాయలు. అయితే లబ్ధిదారులు ఈ మొత్తాన్ని ఒకేసారి చెల్లించాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. అయితే డౌన్ పేమెంట్ ఎలా అంటే కేవలం ఫస్ట్ ఐదు వేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుందంట. అయితే బ్యాంక్ లోన్ మిగిలిన మొత్తానికి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా కల్పిస్తారంట. లబ్ధిదారులు మిగిలిన మొత్తాన్ని ఇరవై నాలుగు నెలల పాటు సులభ వాయిదాల్లో ఈఎంఐ పద్ధతిలో చెల్లించుకోవచ్చని కూడా ఆప్షన్ అయితే ఇచ్చారు. పథకం పేరు వచ్చి ఏపీ ఎలక్ట్రిక్ సైకిల్ పంపిణీ పథకం. సైకిల్ మొత్తం ధర ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మొదటి చెల్లింపు మాత్రం ఐదు వేల రూపాయలు చెల్లిస్తే తర్వాత ఈఎంఐ రూపంలో ఇరవై నాలుగు నెలలు చెల్లించుకోవచ్చు, అంటే సరాసరి రెండు సంవత్సరాలు. ఇక తొలి విడత పంపిణీ అనేది కుప్పంలో ఐదు వేల సైకిళ్ళు, అలాగే కృష్ణా జిల్లాలో ఐదు వందల సైకిళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ప్రారంభ తేదీ వచ్చి జనవరి ముప్పై ఒకటిన ఆల్రెడీ ప్రారంభించారు. ఇక దరఖాస్తు చేసుకునే విధానం వచ్చి ఈ ఏపీ ఏపీ ఎలక్ట్రిక్ సైకిల్ పథకం కింద లబ్ధి పొందాలనుకునేవారు ఈ అనుసరించాలి ఏంటి, ఎలా ఎక్కడ పెట్టుకోవాలంటే ఆసక్తి ఉన్న అభ్యర్థులు తమకు సమీపంలోని గ్రామ లేదా వార్డు సచివాలయాన్ని సందర్శించి అక్కడ అప్లై చేసుకోవడానికి వెళ్ళండి. అక్కడ అందుబాటులో ఉన్న డిజిటల్ అసిస్టెంట్ లేదా సంబంధిత అధికారితో మాట్లాడి మీ పేరును నమోదు చేసుకోవాలి. అవసరమైన ఆధార్ కార్డు మరియు ఇతర వివరాలను అందజేయాలి. దానికి కావాల్సిన వివరాలు ఏంటనేది అందజేస్తూ సైకిల్ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన డెమో సైకిల్ను కూడా పరిశీలించవచ్చు. అధికారులు మీ వివరాలను పరిశీలించిన తర్వాత లోన్ మరియు పంపిణీ ప్రక్రియను పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కావాల్సిన పత్రాలు వచ్చి ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, రెసిడెన్స్ ప్రూఫ్, బ్యాంక్ ఖాతా వివరాలు, మొబైల్ నెంబర్, ప్రభుత్వ ఉద్యోగులు అయితే వారి ఐడి కార్డు వివరాలు ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక దీనివల్ల ప్రయోజనాలు వచ్చి మెయిన్ మొదటిగా తక్కువ ఖర్చు అవుతుంది, పెట్రోల్ ఖర్చు మొదటిగా ఉండదు. కాబట్టి సామాన్యులకు, విద్యార్థులకు ఇది ఎంతో లాభదాయకం. ఇక పర్యావరణంలో ఎటువంటి పొగ రాదు, తద్వారా కాలుష్యం కూడా తగ్గుతుంది. ఇక ఈ సైకిల్ను అబ్బాయిలకు మరియు అమ్మాయిలకు విడివిడిగా వారి సౌకర్యార్థం డిజైన్ కూడా చేశారంట. ఇక సైకిల్ మరమ్మతుల కోసం స్థానిక యువతకు ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తున్నారు. దీనివల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అని చెప్పుకోవచ్చు. అయితే వీటిని మీ గ్రామ లేదా వార్డు సచివాలయంలో పేరైతే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మొదటిగా ఐదు వేల రూపాయలు చెల్లిస్తే తర్వాత రెండు సంవత్సరాల లోపు చెల్లించుకుంటే సరిపోతుంది. దీనికి లోన్ సౌకర్యం కూడా కల్పించారు. ఇక ఇది కుప్పంకే చెందుతుందా అంటే మొదట అయితే కుప్పం జిల్లా, కృష్ణా జిల్లాలో పంపిణీ మొదలవుతుంది అన్నారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ సైకిల్ను కొనుగోలు చేసేలా అధికారులు అయితే ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ మీకు పర్యావరణ కాలుష్యం తగ్గించాలి అనుకుంటే, ఎలక్ట్రిక్ సైకిల్ కావాలనుకుంటే మీ మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకుంటే ఒకేసారి చెల్లించడం అవసరం లేదు. కాబట్టి మీకు ఎవరికైనా మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే దీన్ని కోసం త్వరగా వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మొదటిసారి చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఏపీ ఎలక్ట్రిక్ సైకిల్ పథకం పర్యావరణ మార్పు దిశగా ఒక గొప్ప అడుగు వేసిందని చెప్పుకోవచ్చు. తక్కువ ధరకే ఎలక్ట్రిక్ సైకిల్ అందించడం వల్ల మధ్య తరగతి ప్రజలకు రవాణా భారం కూడా తగ్గుతుంది. ఆసక్తి గలవారు వెంటనే తమ తమ సచివాలయంలో మాత్రం సంప్రదించి ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకోవాలని అధికారులు కూడా చూస్తున్నారు.